అరకిలో బోటీని మనం వేడి నీళ్ళల్లో వేసి శుభ్రం చేసుకుందాం. దాని తర్వాత దానికి తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది చూద్దాం. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు, టమాటాలు, కరివేపాకు, అల్లం పేస్ట్, మసాలాలు చెక్క లవంగాలు, ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు కారం వేసుకొని మనం కొంచెం కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఒక బిర్యానీ ఆకు,
ఉల్లిపాయ,
ఉల్లిపాయ,
పచ్చిమిరపకాయ వేగాలి దోరగా.
పచ్చిమిరకాయలు రెండింటిని బాగా వేపాలి. దోరగా వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత కరివేపాకు, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఇలా కలుపుకోవాలి.
చిన్న మంట మీద వేపుకోవాలి.
లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత టమాటా వేసుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత టమాటా వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బోటీని వేసుకోవాలి. కొంచెం కారం, కారం వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఆ నీరంతా పోయి నూనె అనేది బయటికి ఇట్లా వచ్చిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి.
మనకి గ్రేవీ కావాలి అని అంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. లైట్గా గ్రేవీ కొంచెం ఫ్రై లాగా కావాలి అనుకుంటే మాత్రం వాటర్ అనే కాన్సిస్టెన్సీ అనేది కొంచెం తగ్గించి పోసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకొని తర్వాత కొంచెం కొత్తిమీర, గరం మసాలా. గరం మసాలా అంటే మనం చెక్క లవంగాలు చేసుకొని రెడీ పెట్టుకున్నాం కదండి, ఆ పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసి మొత్తం కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి, మన బోటి కర్రీ రెడీ అయిపోయింది. బోటి కర్రీ వేడి వేడి బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం మనం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Follow for more videos.